ఫ్రెండ్స్, ఇప్పటిలాగే వేట అయితే పూర్తయింది. మరి వేట పూర్తయిన తర్వాత చేపలను మెల్లగా సముద్రం ఒడ్డుకొచ్చిన తర్వాత మోయడం మొదలుపెట్టాం. సరే అయితే చూడండి చీకట్లో ఎంత ఇబ్బంది పడుతున్నాము. అయితే వల కొట్టే ముందు అప్పటికే సాయంత్రం పూట వేటకి వెళ్ళాం. మరి అయితే చీకటి చీకటిగా ఉన్నప్పుడు వల కొట్టాం. మరి ఇప్పుడు చూస్తున్నారు చీకటిలోనే కాస్త వల అయితే మొదలుపెట్టాం. సో వల మెల్లగా దగ్గరికి అయితే లాగేసాము. వల మెల్లగా దగ్గర లాక్కుంటూ వచ్చాము. ఇప్పుడైతే చేపలు తెప్పలో కానీ ఆంచడం మొదలుపెట్టాము. చూడండి మీరు. మరి ఇంకా చేపలు అయితే ఇంకా ఉన్నాయి. ఇంకా వలలో ఉండే ఈ చేపల్ని మళ్ళీ రెండోసారి ఏంటంటే వలని కాలు కింద ఇలా తొక్కి పెడతాం అనమాట. చూడండి, ఈ వలపై కాలు ఇలా వేసేసి ఇలా ముగ్గురు ఒక వరుసలో నిలబడి ఇంకా చేపలు లాగడం అయితే మొదలు పెడతాము. సో ఇలా లాగేటప్పుడు ఏంటంటే చేపలు చాలా ఇన్బ్యాలెన్సింగ్గా ఉంటాయి, కాస్త బరువు ఉంటాయి కాబట్టి కింద వైపు కూడా లాగుతూ ఉంటాయి. మెల్లగా ఇటువైపు నుంచి ముగ్గురు లాగిన తర్వాత ఏంటంటే తెప్పైకి వచ్చాక తెప్ప కాస్త పక్కకు ఒరుగుతుంది. ఇటువంటిప్పుడు ఏంటంటే బ్యాలెన్సింగ్ కోసం మేము అటువైపు నుంచి ఇటువైపుకి వస్తామన్నమాట. ఇలా వచ్చేటప్పుడు చేపలు ఏంటంటే మళ్ళీ అటు నుంచి ఇటువైపు కాస్త దుండ్రుకుంటూ వస్తాయి. ఇలా రావడం వల్ల తెప్పపై ఏంటంటే బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఇలా బ్యాలెన్సింగ్ ఉండడం వల్ల మేమైతే ఫ్రీగా ఉంటాం. సో మొత్తానికైతే చేపలు చూడండి కలకల కలకల ఆడుతున్నాయి. ఏదో వర్షం పడినప్పుడు వచ్చే సౌండ్ చూసారు ఎంత చక్కగా ఉందో. మరి అటువంటి సౌండ్ ఉంది. మరి ఈ ఫ్యాన్ అయితే చూసారుగా, ఈ ఫ్యాన్ ఏంటంటే ఇంజిన్ ఫ్యాన్ ఇది. ఇటువైపు కూడా మా మామూలు కూడా గట్టిగా పట్టున్నారు. ఇదిగోండి ఇంజిన్ ఫ్యాను. ఈ ఫ్యాన్ ఏంటంటే వాళ్ళ చేపలు లాగేటప్పుడు లోపలే ఉంచుతాము. దీనివల్ల ఏంటంటే ఇది ఫ్యాన్ డ్యామేజ్ అవ్వదు. బయట పెడితే మాత్రం బోటుకి తగిలి ఫ్యాన్ అయితే డ్యామేజ్ అయిపోద్ది. మొత్తానికైతే చేపలు లాగేస్తాం చూడండి, చాలా చక్కగా నీట్గా చాలా అందంగా ఉంది ఈ దృశ్యం. ఈ ఒకసారి చేపలు లాగాక తెప్పలోని సభ్యులు బోటులోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత చేపలను ఏంటంటే ఇలా చుట్టుపక్కల సింకం తీసి ఇలా కప్పేస్తాము. ఇలా కప్పేసిన తర్వాత ఇంజిన్ స్టార్ట్ చేయడం మొదలు పెడతాం. మొత్తానికి ఇది అప్పటికే చీకటి పడిపోయింది. మెల్లగా ఇంకా చీకటి నుంచి వీలైన తొందరగా సముద్రం ఒడ్డుకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మెల్లగా చేపలు మేయడం మొదలు పెడతాము. ఇంకా మెల్లగా మరి చీకటి అయితే అయిపోయింది. మెల్లగా చీకట్లో మేమైతే ఏదో ఒకలాగా సముద్రం ఒడ్డుకైతే చేపలు పట్టుకుని తెప్ప మీద చేరుకున్నాం. మరి చేపలు పట్టిన సంతోషంలో మా బ్రదర్ అయితే డ్యాన్స్ వేస్తున్నాడు ఏకంగా చూడండి, మొహంపై లైట్ వేసుకుని. ఇంకా మొత్తానికైతే లైట్లు పట్టుకుని అందరూ సిద్ధమవుతున్నారు ఇంకా చేపలు మోయడానికి. ఇంకా ఆడపిల్లలు రావడమే లేటు. ఆడపిల్ల వచ్చిన తర్వాత ఈ తెప్పపోయినటువంటి ఈ సింకాన్ని ఇప్పి నాలుగు వైపులా సో చేపలు మోయడం మొదలు పెడతాం. చూడండి సముద్రపు తెరలు ఏంటంటే ఎంత చక్కగా కొడుతున్నాయో. సో మొత్తానికైతే సముద్రం పోర్ట్ పోర్ట్ టైంలో మేము ఉన్నాం. ఈ పోర్ట్ టైంలో కాస్త అలలు ఇబ్బంది పెడుతున్నాయి మాకు. అయినా సరే నలుగురు నాలుగు దిక్కులు తెప్పను పట్టుకుని గట్టిగా మరి ఇంకా బాహుబలిలో పట్టున్నాం. సో పట్టుకునేటప్పటికి మా ఆడపిల్ల ఏంటంటే చేపలు మోయడం మొదలు పెడతారు. ఇప్పుడు మెల్లగా మేమైతే సిద్ధంగా ఉన్నాం కత్తాలు పట్టుకుని. ఇంకా బేసిన్లు అయితే వచ్చాయి. మరి ఈ బేసిన్లతో ఆడపిల్లల నెత్తి మీద ఒక్కొక్క బేసిన్ పెట్టి ఇంకా మోత మొదలైంది చూడండి. సో చక్కగా ఇంకా అయితే చేపలు బేసిన్లోకి ఎత్తున్నారు. ఇక్కడ ఈయన కనిపిస్తున్నారు, ఈయనే మరి బట్టికల్లూరు బాహుబలి అనమాట. సో ఈయన తర్వాత ఇంకెవరైనా. సో మొత్తానికైతే బేసిన్లన్నీ ఆర్డర్లో అయితే పెట్టడం మొదలుపెట్టారు మా కుర్రోళ్ళు. చూడండి ఇంకా చేపలు ఫ్రెష్ చేపలు ఇంకా కలకలకలకల ఆడిపోతున్న ఇటువంటి చేపలు అలా అగ్గిమంటలో కాల్చుకుని తిన్నా బాగుంటుంది, ఫ్రై చేసినా మరి ఇంకా సూపర్, మరి చెప్పాల్సిన లేదు. మరి కానాగత్తలు అంటే ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు.
మొయ్యాలి, మోస్తే తొందరగా అవుతుంది ఆడపిల్లలు.
ఇటువంటి కానాగత్తలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీ చేపలు ఇవి.
ఆడపిల్లలు మోస్తే చాలా లేట్ అవుతుంది.
ఇంకా ఆల్రెడీ కొన్ని చేపలు అయితే మేము వంట చేయడానికి పంపించాం.
ఏదైనా ఇటువంటి చెంకాల్లో మోస్తుంటే కాస్త తొందరగా స్పీడ్ అవుతుంది.
మరి వండిన తర్వాత మేము ఇంటికి వెళ్ళి మరి వాటినే తింటాం. మరి ఆడపిల్లలు అయితే సిద్ధంగా ఉన్నారు, స్పీడ్గా మోయడానికి అయితే వచ్చారు. మరి మోస్తూనే ఉన్నారు. ఇంకా మా ప్రాంతంలో మగవారి కన్నా ఆడవాళ్ళు ఏంటంటే చేపలు మోయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు ఈ బేసిన్లు పట్టుకొని. మరి ఎంత ఎక్కువగా ఆడపిల్లలు వస్తే అంత తొందరగా ఈ చేపలు మోయడం అయితే జరుగుతుంది.
టైగర్ టైగర్ కషే
ఇక్కడ మీరైతే చూస్తున్నారు బేసిన్లోకి ఇలా చేపలు ఎత్తుతూనే ఉన్నాం. ఇంకా ఆడపిల్ల కంటిన్యూగా గ్యాప్ లేకుండా మోస్తూ ఉన్నారు. ఇంకా మా బ్రో అయితే చూడండి, ఇంకా వల లాగి చేపలు తెచ్చి ఇంకా అలసిపోయినాడు.
ఎవరు ఏ పెద్ద డల్ అయిపోయాను.
ఇంకా బ్రో కొంచెం నవ్వాడు బ్రో. చూడండి చేపలు. ఈ ఎక్స్పీరియన్స్ అనేది అందరికీ రాదు, ఒకసారైనా ఎక్స్పీరియన్స్ మీరు గెయిన్ చేయాలి. ఇంకా సముద్రంలోకి ఇలా రావడం బాగుంటుంది. ఇంకా చూడండి మళ్ళీ ఆడపిల్లలు వచ్చారు, మళ్ళీ చేపలు మోస్తున్నారు. ఇంకా బేసిన్ నిండుగా చేపలు ఎత్తేస్తున్నా సరే ఇంకా ఆడపిల్లలు మాత్రం తగ్గకుండా మోస్తూనే ఉన్నారు. మెల్లగా చేపలను అయితే దగ్గరికి తెచ్చుకుంటున్నారు. ఇలా దగ్గరికి తెచ్చుకోవడం వల్ల బేసిన్లో చేపలు ఎత్తడానికి అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా బేసిన్ పెట్టాక చూడండి కత్త ఉందా, ఈ కత్తతో చేపలను ఇలా బేసిన్లోకి ఎత్తారు. ఇలా ఎత్తడం వల్ల ఏంటంటే చాలా ఫ్రీగా స్పీడ్గా మోయొచ్చు అనమాట. వావ్, ఇందులో కొన్ని వేరు వేరు కొన్ని ఇందులో వేరే రకాల చేపలు కూడా ఉన్నాయి చూడండి. వాటిని కల్లొడుగులు అంటారు. ఇవన్నీ కానగర్తలే, మధ్య మధ్యలో ఎక్కడో దగ్గర కల్లొడుగు ఉంది, ఒకటో రెండు పీసులు ఉన్నాయి. కల్లొడుగు అంటే కానగర్తకి కాస్త డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ కల్లొడుగులు అంటారే చూడడానికైతే కానగర్తలాగా ఉంటాయి, కానీ ఏంటంటే వాటి కళ్ళు కాస్త పెద్దగా ఉండడం వల్ల వాటిని కల్లొడుగులు అని పేరు పెట్టారు. అయితే కానాగర్తల కళ్ళు చిన్నగా చిన్నగా ఉంటాయి. అయితే టేస్ట్ పోల్చుకుంటే రెండు సమానంగా ఉన్నా సరే కానాగర్త అనేది టేస్ట్ని డామినేట్ చేస్తుంది. ఫ్రెండ్స్ మరి ఈరోజు వేటనైతే చూసారు, అలాగే వేటలో పండినటువంటి చేపలు చూసారు. తెప్పనిండా చేపలు తెచ్చేసాం. సో మొత్తానికైతే చేపలు మోస్తున్నారు. ఇటువంటి టేస్టీ చేపలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మొత్తానికైతే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. జై భారత్, జై హింద్.